హాయ్, హలో, నమస్తే, welcome to Yashika garden. ఈరోజు ఈ వీడియోలో మనం lotus plants ఇంట్లో ఎలా ఈజీగా పెంచుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అంటే తామర మొక్కలండి, మనం చూస్తాం కదా చెరువుల్లో అంటే అది కూడా పెరుగుతుంటాయి. అది మనం ఇంట్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చు. ముందుగా ఏంటంటే నేను ఆన్లైన్లో విత్తనాలు తెప్పించుకున్నానండి. చూసారా, ఇది ఆన్లైన్లో విత్తనాలు తెప్పించాను. lotus seeds ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇవి మనం ఏంటంటే తీసుకొని మనకి త్వరగా జర్మినేట్ అవ్వాలి అంటే ఇలా రబ్ చేయాలన్నమాట. అంటే మనకి మొక్క త్వరగా పెరగాలి అనుకున్నా, లేకపోతే మొక్క త్వరగా రావాలనుకుంటే ఈ విధంగా మాత్రం మనం ఎన్నైతే సీడ్స్ అనుకుంటున్నామో అన్నీ కూడా ఇలా రబ్ చేసుకోండి. అలాగైతే మనకి ఒక 2 డేస్లో మనకి వెంటనే రిజల్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ తీసుకొని ఒక బౌల్ వాటర్లో వేసుకోండి. ఒక 2 రోజుల తర్వాత చూసారా మనకి ఈ విధంగా తయారైంది. అలాగే ఒక 10 డేస్కి మనకి ఈ విధంగా అవుతుందన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో, మొత్తం అంతా కూడా వేర్లన్నీ కూడా ఫుల్గా వచ్చాయి. ఇప్పుడు మనం వేరే దగ్గరికి మార్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఈరోజు నేను ఇది మొత్తం ఇవి ఈ మొక్కలన్నీ కూడా నేను వేరే దాంట్లో వేసుకుంటాను. ఈ విధంగా వచ్చాయి కదా చూడండి. ఇప్పుడు ఈ టైంలో వేసేసుకోవచ్చు అనమాట. ముందుగా ఇవి వేసుకోవటానికి ఏంటంటే మనం ఒక మంచి పెద్ద పాట్ లాంటిది తీసుకోవాలి. నేనైతే మాత్రం ఒక పెద్ద ఇది గోళం చూసారా, ఇది గోళం అనమాట. అంటే మేము ఇంతకుముందు ఎప్పుడో వాడిన గోళం ఇది, ఇప్పుడు వాడుకోవట్లేదు. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఈ విధంగా నేను మొక్క వేసుకుందాం అనుకొని ఈ టైప్ తీసుకున్నాను అనమాట. కొంచెం బాగా ఉంటుంది కదా, మొక్కలంతా కూడా రావటానికి బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం మట్టి ఏ విధంగా అంటే కలుపుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇదైతే ఎర్ర మట్టి అనమాట, అంటే రెడ్ సాయిల్. చూసారా, మనకి కొంచెం ఇలాంటి తామర మొక్కలు అది వేయాలంటే lotus plants వేసుకోవాలంటే ఏ మొక్క అయితే మట్టి అయితే మాత్రం కొంచెం జిగురుగా ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే రెడ్ కలర్ది మట్టి చూసుకోవాలి. 2-3 అంటే నేను ఇది చూడండి, ఇదైతే అది రెడ్ కలర్ కదా, ఇది కొంచెం జిగురు మట్టి అనమాట. నేను ఈ టైప్ తీసుకున్నాను. అంటే కొంచెం చూడండి, చూసినట్టయితే జిగురుగా అనిపిస్తుంది. ఇటువంటి మట్టి తీసుకున్నట్టయితే మనకి లోటస్ మొక్కలు ఎక్కువగా త్వరగా పెరుగుతాయి అనమాట. అలాగే అందులో కొంచెం ఇసుక కూడా కలుపుతాను. చూడండి, ఇసుక ఇది అంటే అవంతా ఒక్కొక్క వంతు అయితే ఇందులో అందులో ఏంటంటే హాఫ్ వంతు అనమాట. ఇవి రెండు 1:1 అయితే ఇసుక దాంట్లో హాఫ్ వంతు వేస్తున్నాను. ఈ మొత్తం అన్నీ కూడా ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాము. ఈ రెడ్ సాయిల్ అండ్ అలాగే ఆ జింక మట్టి లాగా తర్వాత ఈ ఇసుక, ఈ మొత్తం మూడు కూడా మనం బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్నట్టయితే ఈ మట్టి వేసుకొని తర్వాత మనం ఆ మొక్కల్ని వేసినట్టయితే మనకి మంచిగా ఇంకా త్వరగా రిజల్ట్ వస్తుంది. అలాగే మనకి మొక్కలు కూడా మంచి గ్రోత్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా మట్టి కలిపేసుకుందాము. ఇలా మొత్తం మట్టి కలిపేసుకున్న తర్వాత చూడండి, ఇలా కలిపేసుకోండి. మొత్తం మూడు కలిసిపోవాలన్నమాట. మనకి ఇసుక, తర్వాత ఈ జింక మట్టి లాంటిది, తర్వాత ఎర్ర మట్టి, ఇవన్నీ కూడా బాగా కలిసిపోయి సాయిల్ మంచి సాయిల్ అయిపోవాలన్నమాట. ఇవన్నీ అందంగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని తీసుకొని ఆ గోళంలో వేసేసుకుందాము. అంటే బయటనైనా కలుపుకొని మొత్తం మట్టి వేసుకోవచ్చు. అలా కాకుండా నేను గోళంలో వేసేస్తాను. మొత్తం అంతా ఇదంతా చూడండి, ఇలా కలిసిపోయింది, మొత్తం మట్టిలో కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాము.
మట్టి అంతా కూడా ఇలా వేసేసుకుందాం. అంటే మనకి చాలా ఎక్కువ మట్టి పడుతుంది, కొంచెం పెద్ద గోళం అనమాట ఇది, అందువల్ల మట్టి కూడా ఎక్కువ పడుతుంది. చూడండి ఇలా పట్టింది కదా. ఇప్పుడు మనం దీన్ని కొంచెం నీళ్ళు వేసుకుందాము. ఇలా మొత్తం అంతా దీంట్లో వేసేసుకున్నాక ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసి కొంచెంసేపు నానాలన్నమాట. అలా అయినట్టయితే అక్కడక్కడ రాళ్ళలాగా ఉన్న మట్టి ఎక్కడైనా మనం కలపలేనిదైనా ఉంటుంది కదండి, అది కూడా కలిసిపోద్ది అనమాట. కొంతసేపు ఉంచుకుందాము. అంటే ఇలా వాటర్ వేసేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకుంటే మొత్తం మట్టి అంతా కూడా మనకి మెత్తగా అయిపోద్ది. దాన్ని మనం మళ్ళీ మిక్స్ చేసుకోవచ్చు. చూసారా, ఇది మొత్తం అంతా నీరంతా డ్రై అయిపోయింది, మట్టి కూడా నానిపోయింది. ఇప్పుడు నేను దీన్ని మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకొని ఇప్పుడు కలుపుకుంటాను అనమాట. చూడండి ఇలాగన్నట్టయితే ఎక్కడికైనా వాటర్ ఇంకా లోపలికి వెళ్ళాలనుకుంటే వెళ్తుంది. ఈ విధంగాను చిన్న కర్ర పెట్టి ఈ విధంగా చేస్తున్నాను. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత ఇప్పుడు నేను మొత్తం అంతా ఇప్పుడు కలిపేసుకుంటాను అనమాట. మొత్తం మట్టి మిశ్రమాన్ని అంతా బాగా మెత్తగా చేసేద్దాము ఇదంతా కూడాను. ఇప్పుడు మనం అలా అట్లా పెట్టాం కదండి, ఇంకెక్కడెక్కడ ప్లేస్కి వెళ్ళాలో అదంతా కూడా వెళ్ళిపోయింది. అలాగే మట్టి కూడా ఫుల్గా నానిపోయింది చూసారా, మెత్తగా అయిపోయింది అనమాట. అయినా కూడా మనం కింద నుంచి ఒకసారి మళ్ళీ మనం కలుపుకుందాం. మొత్తం మట్టి అంతా కూడా కలుపుకొని బాగా చేసుకున్నట్టయితే ఎక్కడ రాళ్ళ లేకుండా ఉంటుంది. అలాగే మనం వేసుకున్న మొక్కలకు కూడా మంచి బలాన్ని ఇస్తుంది ఈ విధంగాను. అలాగే దీంట్లో మనం ఏంటంటే ఇదంతా వేసుకున్న తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత మనం దీంట్లో మనం చేప పిల్లలు కూడా పెంచుకోవచ్చండి. lotus plants వేసిన తర్వాత అది కొంచెం వరకు ఎదిగిన తర్వాత మనం దాంట్లో మనం చేప పిల్లలు కూడా వేసుకోవచ్చు. చూసారా మట్టి అంతా కూడా ఎంత బాగా కలిసిపోయిందో, సాఫ్ట్గా అయిపోయింది. సాఫ్ట్గా అయిపోయింది కదా చూడండి, మొత్తం మూడు మట్టి కూడా మొత్తం కలిసిపోయినాయి అనమాట. ఈ టైంలో మనం మొత్తం ఇవి తీసుకొని దాంట్లో పాతుకుందాము, అంటే అదే మొక్కలు వేసుకుందాము. చూడండి ఎంత బాగుందో, మంచిగా విత్తనాలు అంటే విత్తనాలు అంతా కూడా మంచిగా జర్మినేట్ అయిపోయి తర్వాత బోల్డ్ అని వేర్లు వస్తాయి. ఇప్పుడు మనకి ఇలాగా అక్కడక్కడ పెట్టుకుందాము. ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా ఇలా చూడండి లోపలికి గుచ్చేయండి. కొంచెం మట్టి లోపలికి గుచ్చేసి మట్టిని కొంచెం ఇలా సెట్ చేసుకోవడమే అంతే. అంత ఈజీ అండి, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. అలాగే మనకు ఇప్పుడు వేర్లు అవి కనిపిస్తున్నాయి కదా, ఈ వేర్లు కూడా మనకి మట్టి తగిలేటట్టే పెట్టుకోవాలి. అలా అయితే మనకి ఏంటంటే అక్కడి నుంచి మళ్ళీ మనకి కొత్త మొక్కలు వస్తాయన్నమాట. ఇవన్నీ చూడండి, ఏ సీడ్లు మనం మొత్తం ఎన్నైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకోండి. మొత్తం మనకి మనం వేసిన విత్తనాలన్నీ కూడా జర్మినేట్ అయిపోయి మంచిగా వచ్చాయి అన్నమాట. చూడండి ఇప్పుడు ఆకులన్నీ కూడా మనం సెట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం వాటర్ వేసిన తర్వాత మళ్ళీ పైకి మొత్తం అంతా వచ్చేస్తాయి. మళ్ళీ సెట్ చేసుకొని అలాగే ఇలా ఏదైనా మనం సపోర్ట్ పెట్టుకొని ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. పైనుంచి వేసినట్టయితే మనం ఏదైతే మొక్కలు వేసామో అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. వేర్లతో పాటు బయటకు వచ్చేసి మొక్కలు మళ్ళీ సెట్ అవ్వు. అందువల్ల ఏంటంటే మనం జాగ్రత్తగా అంటే ఇలాంటి ఒక చాటో లేకపోతే పేపర్ ఏదో ఒకటి సపోర్ట్ పెట్టి దానిపైనుంచి మనం నీళ్ళు వేసుకోవాలి. మనకి దానికి ఎంతవరకు నీరు పడుతుందో అంతవరకు వేసుకొని తర్వాత మెల్లిగా దాన్ని ఈ విధంగా తీసేసుకోండి.
చూసారా, ఇలాగా మనకి ఈ విధంగా చేసుకున్నట్టయితే మళ్ళీ తర్వాత మనకు ఒక 5 రోజుల్లో మనకి ఎంత బాగా వచ్చాయో అది కూడా చూపిస్తాను. ఒక 5 డేస్కి చూసారా మొత్తం అంతా సెట్ అయిపోయింది. తర్వాత మొక్కలు కూడా కొంచెం ఎదిగాయి, తర్వాత ఆకులు కూడా బాగా పెరిగినాయి అన్నమాట. బాగా చూసినట్టయితే మొత్తం. కానీ వాటర్ అయితే మాత్రం కొంచెం డ్రై అయిపోయింది. మళ్ళీ మనం వాటర్ వేసుకుంటుండాలి. అలాగే ఈ టైంలోనే మనం కావాలంటే దీంట్లో ఒక అంటే ఫిష్ అక్వేరియం లాగా దీంట్లోనే మనం చేప పిల్లలు కూడా తెచ్చి వేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, మీకు బాగా చూసినట్టయితే అక్కడ అన్నీ కూడా కొత్త చిగుర్లు వస్తున్నాయి అన్నమాట. లోపటి నుంచి మళ్ళీ మనకి కొత్త మొక్కలు స్టార్ట్ అయ్యాయి. ఇవన్నీను మీరు ఈ టైంలోనే తెచ్చుకొని మనం అంటే దీన్నే అక్వేరియం కింద కూడా అంటే చేప పిల్లలు తెచ్చుకొని వేసుకోవచ్చు. అలాగే మీకు ఈ వీడియోలో ఏదైనా కంటెంట్ ఉందనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.